హాయ్ కవిత, ఏం చేస్తున్నావు?
ఏం లేదు, భోంచేస్తున్నాను.
ప్రార్థన చేశాక తింటున్నావా?
అన్నం తినడానికి కూడా ప్రార్థన చేయాలా?
లూకా 24:30లో ఏం రాసిందో తెలుసా? యేసు స్వయంగా తినే ముందు రొట్టెను పట్టుకొని స్తుతించి దాన్ని విరిచాడు. దేవుడు మనకిచ్చిన ఆహారాన్ని బట్టి మనం కూడా కృతజ్ఞతగా ప్రార్థన చేయాలి.
అయ్యో, నేను అలా అనుకోలేదు. ఇకపై తినే ముందు తప్పకుండా దేవుడికి ప్రార్థిస్తా.
రాత్రి నిద్రపోవడానికి ముందైనా ప్రార్థన చేస్తున్నావా కవిత?
అబ్బా, అలసిపోయి పడుకుంటాను, అందుకే చేసుకోను.
కీర్తనలు 4:8లో ఇలా ఉంది, నెమ్మదితో మనం పడుకొని నిద్రపోయేందుకు మనం ఒంటరిగా నిద్రిస్తున్నప్పటికీ యేసయ్యే మనల్ని సురక్షితంగా నివసింపచేసేవాడు. రాత్రి భద్రత కోసం, ప్రశాంతమైన నిద్ర కోసం దేవునిని వేడుకుంటూ ప్రార్థించి నిద్రపోవాలి. తెల్లారి నిద్ర నుండి లేచి కృతజ్ఞతా ప్రార్థన చేయాలి.
ఓ, దేవుడు నా రక్షకుడు గనుక నిద్రకి ముందు ప్రార్థించడం అసలు మర్చిపోకూడదన్నమాట. బాబోయ్, కాస్త దూరంలో ఉండబట్టి సరిపోయింది, లేకపోతే ఆటోవాడు గుద్దేసేవాడేమో.
అదే కవిత, ప్రయాణించే ముందు ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని కాపాడతాడు. కీర్తనలు 121:8లో ఏం చెప్పబడిందంటే, ఇది మొదలుకొని నిరంతరము మన రాకపోకలలో తాను కాపాడునని దేవుడు మనకు వాగ్దానం చేశాడు. ప్రమాదాలకు గురి కాకుండా ఉండాలంటే మనం మన యేసయ్యను ప్రార్థించాలిగా.
దేవుడు మన జీవితాన్ని కాపాడాలంటే ప్రయాణానికి ముందు ప్రార్థించాలన్నమాట.
ఏంటి ఇప్పుడు అర్థమైందా ప్రార్థన ఎందుకు చేయాలో?
ఇప్పుడే నిర్ణయించుకుంటున్నాను. ఇక నుండి తినేటప్పుడు, పడుకునేటప్పుడు, ప్రయాణం ముందు ప్రతి పనిలోనూ దేవుణ్ణి ప్రార్థిస్తాను.
బాగుంది కవిత. ఇప్పుడు నిజంగా నీవు దేవుని మార్గంలో నడుస్తున్నావు.
ప్రార్థనా యేసయ్యకు ప్రార్థనా, ప్రార్థనా ప్రార్థనా కలిగించును దీవెనా.